Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూస్తామండి, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీకోసం కాదు అని అర్థం చేసుకోండి, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది. అండ్ దయచేసి కాల్ చేయొద్దు, వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా? తప్పకుండా మీకు రిప్లై అయితే వస్తుంది, ఓకే? అలాగే మీకు నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? మీ ప్రతి ఒక్కరి లైక్ చాలా ఇంపార్టెంట్ అండి. సో మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుందన్నమాట, ఓకేనా? అంతే, వేరే విధంగా బెనిఫిట్స్ అయితే ఏమి ఉండదు, ఓకే? వారికి కూడా ఎంతో అంత మెసేజెస్ అనేది రీచ్ అవుతుంది కదా, కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకే? సో ఈరోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Gratitude universe, gratitude, gratitude. Two of wands, four of swords. చూడండి, ఇక్కడ ఈ పర్సన్ మీ గురించి తను ఏదో ఎదురు చూస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మేబీ ప్రతిసారి మీరే ఈ పర్సన్ని చేసేస్తూ ఉండొచ్చు, లేదా మీరే బతిమిలాడుతూ ఉండడం. అండ్ ఈ పర్సన్ ఒకవేళ తన వైపు తప్పు ఉన్న ప్రతిసారి మీరే ఈ రిలేషన్లో ఎఫర్ట్స్ పెట్టడం కానీ, అండ్ ఈ రిలేషన్ని కాపాడుకోవడానికి మీరు చాలా మీ ఎనర్జీని కానీ, మీ టైంని కానీ, మీ జీవితాన్ని కూడా ఈ రిలేషన్లో మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారండి. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని మీరు చాలామంది బాధపడుతున్నారు అనుకుంటే చూడండి, ఈ పర్సన్ కూడా ప్రజెంట్ మిమ్మల్ని తను అబ్జర్వ్ చేస్తున్నారు. మీ లైఫ్లో మీరు ఎలా ఉన్నారు, మీరు ఎక్కడైనా కనిపిస్తారా? ఒకవేళ మీరు ఒకటే ఆఫీస్ are ఒకటే విలేజ్ అలా ఉంటుంది కదా, సో దగ్గర దగ్గరే మీరు మీ పర్సన్ ఉన్నారు అనుకుంటే ఈ పర్సన్ మిమ్మల్ని డెఫినెట్లీ ఈ పర్సన్ అయితే మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారండి. ప్రజెంట్ ఈ పర్సన్ ఏదో రెస్ట్ మోడ్ అనేది ఉందండి. తన లైఫ్లో తను రెస్ట్ తీసుకోవాలి అని తను అంటే తను చూడండి, ఏదో విషయంగా ఈ పర్సన్ చాలా ఎఫర్ట్స్ పెట్టి వారి రిలేషన్షిప్లో తను అలసిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ మీ దగ్గర నుంచి తను దూరమై అండ్ తన లైఫ్లో తను ఇంకొక పర్సన్ని తెచ్చిపెట్టుకోవడము, వారి పరంగా ఈ పర్సన్ని ప్రతిసారి ఎఫర్ట్స్ పెట్టడం కానీ, తన ఏంటంటే తనే కష్టపడడం, ఆ రిలేషన్లో ఆపోజిట్ పర్సన్ పట్టి పట్టనట్టుగా ఉండడం, సో ఇదంతా తనకి ఏదో విసుగు తెప్పిస్తుంది అనమాట. సో దాని వలన కూడా ఈ పర్సన్ ఇంకా ఎవ్వరు వద్దు, సోలోగానే ఉండాలి అని ప్రజెంట్ తను విసిగిపోయి ప్రజెంట్ తను రెస్ట్ తీసుకోవాలి అనేది చూపిస్తుందండి ఎక్కువగా. అండ్ తన మనసు కనిపిస్తుందండి. నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది ఇక్కడ. మీకు అపాలజీ కూడా అడగాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. తన మనసులో కూడా తను అనుకుంటా ఉన్నారనమాట. సో నేను ఆ రోజు ఈ పర్సన్ ఇంత ఇగ్నోర్ చేశాను, ఇంత లవ్ ఇచ్చే పర్సన్, ఇంత కేరింగ్ ఇచ్చే పర్సన్ని నేనే కావాలని ఈ పర్సన్ని చాలా విధాలుగా మోసం చేశాను, నేనే ఇగ్నోర్ చేశాను, తను ఎంత బాధపడి ఉంటారు ఆ రోజు. సో ఈరోజు నాకు అర్థమవుతుంది, నేను అదర్ పర్సన్ వలన ఏదైతే బాధపడుతున్నానో ఈ పర్సన్ కూడా ఆ రోజు నా విషయంలో ఇలాగే బాధపడి ఉంటారు కదా. సో అలా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ అపాలజీ కూడా అడిగేది చూపిస్తుందండి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అండ్ సారీ అడగాలి. అండ్ ఈ పర్సన్ మీకు ఇష్టమైన ఏదో తీసుకుని రావాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని కానీ, అండ్ ఎక్కువగా మీ మీద ఇంట్రెస్ట్ అనేది చూపుతున్నారండి ఈ పర్సన్. ఒకవేళ మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారా లేదా దగ్గర దగ్గరే ఉన్నారా, ఒకటే ఆఫీస్ are ఇంకేదైనా ఉండొచ్చు, మీరు దగ్గరే ఉన్నారు అంటే ఈ పర్సన్ మళ్ళీ మీకు ఇష్టమైన ఏదో గిఫ్ట్ తీసుకుని మీ దగ్గరికి రావాలి, మీకు అపాలజీ కూడా అడగాలి అని అనుకుంటున్నారు. అండ్ మీ లైఫ్లో టవర్ కూడా పడబోతుందండి. చాలా మటుకి ఈ పర్సన్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ సింగిల్ వారికి ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని తను ఇగ్నోర్ చేయడము అండ్ మీతో చాలా రోజులు రిలేషన్ కంటిన్యూ చేయడం, తర్వాత మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తూ ఉండడం అలాంటిది చేశారు అంటే మళ్ళీ ఈ పర్సన్ మీతో కాంటాక్ట్లోకి రావాలి అనేది చూపిస్తుందండి. మ్యారేజ్ అయిన వారికి చూసుకుంటే అండి మళ్ళీ మీతో కలిసి మీ కిడ్స్ ఉండొచ్చు, మీ మీకు మీ పర్సన్కి సంబంధించి మీతో హ్యాపీగా ఉండాలి, మీ కిడ్స్తో మీతో చాలా హ్యాపీగా ఉండాలి అని ఈ పర్సన్ ఇంటెన్షన్స్ అనేది ఉన్నాయన్నమాట. మీరంటే ప్రజెంట్ ఎందుకు నాకు తెలియదు ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా చూపుతున్నారండి పర్సన్ మీ మీద, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండడం కానీ అండ్ మళ్ళీ మీతో కలిసిపోవాలి, సో ఇదంతా చూపిస్తుంది. ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే, ఈ పర్సన్ తను మీ దగ్గర ఉంటే తను చాలా హ్యాపీగా ఉంటారండి.
టూ ఆఫ్ కప్స్ అనమాట. తన లైఫ్లో తను ప్రజెంట్ తను ఒంటరిగానే ఉంటున్నారు. తన లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఎవరు కనిపించడం లేదు. మేబీ వారిద్దరి మధ్యలో ఏదైనా జరిగి ఉండొచ్చు. ప్రజెంట్ మాత్రం మీ మీద తను చాలా ఇంట్రెస్ట్ చూపడం, మీతో ఏదో తెలియని బాండింగ్ అని తను ఫీల్ అవ్వడము, అండ్ ఈ పర్సన్ దగ్గర ఉంటే నేను చాలా హ్యాపీగా ఉంటాను కదా, ఒక మహారాజులాగా, ఒక మహారాణిలాగా, అండ్ ఈ పర్సన్ ఎప్పుడు నన్ను చాలా బాగా చూసుకుంటారు, అండ్ ఎప్పుడు ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ లాగా తనని మీరు ట్రీట్ చేస్తారనమాట. నా పర్సన్ ఎప్పుడు హీరో, నా పర్సన్ ఎప్పుడు హీరోయిన్, సో ఆ విధంగా అనమాట. ఓకే, అంటే తనని మీరు అంత లెవెల్లో చూస్తారనమాట ఈ పర్సన్. ఓకే, సో కాబట్టి ఈ పర్సన్కి మీ విషయంలో ఏదో క్లారిటీ కూడా వచ్చింది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ప్రజెంట్ చూడండి, తను మీతో చాలా మంచి బాండింగ్, మంచి కనెక్షన్ అనేది తను ఫీల్ అవుతున్నారనమాట ప్రజెంట్. ఓకే, మీతో ఏదో తెలియని బంధం అనేది తనకు ఉంది, మీలో ఏదో తెలియని స్పెషల్ అనేది ఉందన్నమాట మీ పర్సన్కి. అది చాలా బాగా నచ్చుతుందండి. ఓకేనా, అది ఏదైనా ఉండొచ్చు, మీరు మాట్లాడే విధానం కానీ అండ్ తనని మీరు ట్రీట్ చేసే విధానం ఉంటుంది కదా, సో ఇదంతా తనకి చాలా బాగా నచ్చుతుందన్నమాట. అండ్ ఈ పర్సన్ మీ విషయంలో ఏదో క్లారిటీ అయితే కావాలి అనుకున్నారండి. అది ఈ పర్సన్కి రీసెంట్గా ఏదో మీ గురించి ఏదో నిజం ఏదో తెలిసింది ఈ పర్సన్కి అన్నట్టుగా చూపిస్తుందండి. మీ లైఫ్లో ఉంటే తను చాలా బాగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు అని తను ఫీల్ అవుతున్నారనమాట. కింగ్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. ఓకే, కార్డ్స్ అన్ని పెట్టేస్తానండి ఫస్ట్. ఓకే, బాగా సూపర్ అండి, చాలా పాజిటివ్ ఉన్నాయి కాబట్టి రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు I claim this reading అని క్లైమ్ చేసుకోండి రీడింగ్ని. ఇక్కడ ఎంపరర్ అండ్ ఎంప్రెస్ కార్డ్ అండి. మీరు మీ person wife and husband and లేదా మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కాదు అనుకుంటే మీరు పూర్వజన్మలో, మీ గత జన్మలో కూడా మీరు వైఫ్ అండ్ హస్బెండ్గా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మీ ఎనర్జీ అండ్ మీ పర్సన్ energy కూడా సేమ్ ఉంటుందండి. మీరు తగ్గరు ఈ రిలేషన్లో అండ్ మీ పర్సన్ కూడా తగ్గరు అనమాట. ఓకే, మేబీ మీరు ఒక ఎంప్రెస్ కాబట్టి మీకు చాలా మెచ్యూరిటీ లెవెల్ ఎక్కువ ఉంటుంది అండ్ కొన్ని కొన్ని విషయాలలో ఈ రిలేషన్ని కాపాడుకోవడానికి మీరు తగ్గుతూ వస్తారండి. ఈ రిలేషన్ని కాపాడుకోవడానికి మీరు చాలామంది తగ్గుతూ ఉన్నారు. కానీ ఈ పర్సన్ మాత్రం ప్రతిసారి ఈగో అనేది చూపిస్తారండి. చాలా మటుకి ఈగో అనేది చూపిస్తారనమాట వీరు. ఓకే, ఇక్కడ చూడండి, పర్సన్ తన లైఫ్లో తను చాలా సాడ్గా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి ప్రజెంట్. అది ఏ పర్పస్ అయినా ఉండనివ్వండి, తన లైఫ్లో ఏదైనా ఆర్గ్యుమెంట్స్ జరిగాయా, లేదా ఈ పర్సన్ ఫినాన్షియల్గా చాలా ప్రాబ్లంలో ఉన్నారా, లేదా ఇక్కడ ఫినాన్షియల్గా ఉండే ప్రాబ్లం అనేది ఎక్కువ చూపిస్తుందండి. ఓకేనా? తను ఏంటంటే చాలా చాలా మటుకి ఈఎంఐ లాంటిది ఉండొచ్చు తన లైఫ్లో, లేదా ఈ పర్సన్కి ఏదైనా మనీ పర్పస్గా ఎవరైనా మోసం చేసి ఉండొచ్చు, లేదా మనీ ఆశ చూపించి ఈ పర్సన్ని చాలా ఘోరంగా మోసం చేసి ఉండొచ్చు. సో మనీ ఆశ చూసి కూడా ఈ పర్సన్ అదర్ పర్సన్ని సెలెక్ట్ చేసుకొని అక్కడ మోసపోయి ఉండొచ్చు. సో ఇదంతా ఉంటుందన్నమాట. ప్రజెంట్ తను చాలా సాడ్గా ఉన్నారు. తను ఏదైతే అనుకున్నారో అది జరగలేదన్నమాట. ఓకేనా? తను ఏదైతే ఆశించారో అది జరగలేదన్నమాట. కాబట్టి అక్కడ తన లైఫ్లో టవర్ అనేది పడబోతుంది. ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో టవర్ పడబోతుంది అండ్ మీ లైఫ్లో కూడా టవర్ అనేది రాబోతుందండి. ఓకేనా? మీ పర్సన్ లైఫ్లో ఎవరైనా ఉన్నారు అంటే ఆ పర్సన్ దగ్గర నుంచి పర్సన్ మూవ్ ఆన్ అవ్వడం, దూరం అవ్వడం జరగబోతుంది. మీ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారా లేదా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా అంటే ఈ పర్సన్తో మళ్ళీ మీ లైఫ్లో టవర్ అంటే మళ్ళీ మీరు కాంటాక్ట్లోకి రాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ రీయూనియన్ లాంటిది ఎక్కువ చూపిస్తుందండి. ఓకేనా? Nine of cups and page of cups and knight of cups and knight of wands and knight of swords. So ఇదంతా ఏంటంటే రీయూనియన్కి సంబంధించిన కార్డ్స్ అనమాట ఇవి. ఓకే, తన లైఫ్లో తను చాలా ఘోరంగా మోసపోయారండి. పర్సన్ చాలా మటుకి చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ మనకి అమావాస్య కూడా రాబోతుంది కదా, ఈ పర్సన్ ఏదో ఒక క్లారిటీ అనేది ఈ పర్సన్కి రాబోతుందండి. మీరేంటిది అండ్ తన లైఫ్లో ఉన్నవారు ఎలాంటి వారు అండ్ తను తన చుట్టూ ఉన్న సరౌండింగ్ అసలు ఎలాంటిది, తను ఏ విషయంలో మోసపోతున్నారు, అదంతా ఈ పర్సన్కి ఒక క్లారిటీ అనేది రాబోతుందన్నమాట. అండ్ మీ గురించి కూడా ఈ పర్సన్ బాధపడడం కూడా జరుగుతుందండి. ఇంత మంచి పర్సన్ని, సో ఇలాంటి వారిని నమ్మి ఈ పర్సన్ని దూరం చేసుకున్నాను అని తను అని తను చాలా ఘోరంగా అంటే ఇంకా తను తన అంటే తను తట్టుకోలేనంత పెయిన్ని తను అనుభవించడం జరగబోతుందన్నమాట. ఓకే, మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు ఈ పర్సన్ చాలా బాధపడడం లాంటిది చూపిస్తుందండి. ఓకేనా? అండ్ మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేయడం లాంటిది కూడా జరగబోతుందన్నమాట. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారండి. అండ్ ఈ పర్సన్ మనసులో మీ గురించి తన మైండ్లో చాలా విషయాలు అయితే ఉన్నాయన్నమాట తన మనసులో, కానీ తను ఏమీ చెప్పరండి. చాలా మంచివారని అండ్ ఈ పర్సన్ మీరు చాలా బాగా ట్రీట్ చేస్తారు, తనని చాలా బాగా గౌరవం ఇస్తారు, తనని చాలా బాగా పట్టించుకుంటారు. సో ఇదంతా ఉంటుందన్నమాట. ఒక మదర్ నేచర్ అనేది మీలో ఉంటుంది. మిమ్మల్ని నమ్మిన పర్సన్ని మీరు ఎప్పుడు మోసం చేయరు. సో ఇదంతా తన మైండ్లో అయితే ఉంటుందండి. కానీ ఈ పర్సన్ బయటకు చెప్పరనమాట. ఓకే, అంటే తన మనసులో ఆ విధంగా ఫీల్ అవుతారు, మీరు చాలా మంచివారు, మీరు ఒక దేవత, దేవుడు, ఒక మదర్ కేరింగ్, సో ఇదంతా మీలో ఉంటుందన్నమాట. కానీ ఈ పర్సన్ మాత్రం బయటకు చూపించరండి. ఓకేనా? చాలా ఫాస్ట్గా మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు అండ్ మీతో రీయూనియన్ కూడా కోరుకుంటున్నారనమాట. అండ్ ఈ పర్సన్కి మీ మీద ఫ్యాషన్ అనేది చూపిస్తుందండి. ఓకేనా? ఇక్కడ చూడండి, లవ్ కంటే నాకు ఫ్యాషన్ అనేది ఎక్కువ చూపిస్తుంది. ఉంటే మీలాంటి వారితో మాత్రమే ఉండాలి, తన లైఫ్లో ఉండాలి ఎవరైనా అంటే అది మీలాంటి వారే ఉండాలి లేదా మీరైనా ఉండాలి అనేది ఎక్కువ చూపిస్తుంది అనమాట. ఓకే, అంటే ఈ పర్సన్ తను అనుకున్న పార్ట్నర్లో ఉండే క్వాలిటీస్ ఏవైతే తను అనుకుంటారో అది ప్రతి ఒక్కటి మీలో ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకోకపోవడం కానీ, క్యాస్ట్ డిఫరెంట్ ఉండడం కానీ, అండ్ పొజిషన్స్ అనేది డిఫరెంట్ ఉండడం కానీ, మీరు హై అండ్ ఈ పర్సన్లో కావచ్చు, లేదా ఈ పర్సన్ హైయర్ పొజిషన్లో ఉండి మీరు లో క్లాస్ అలా ఉండడం కానీ, సో అలా ఏదైనా ఉంటుందన్నమాట. ఓకేనా? దాని వలన కూడా ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వకపోయి ఉండొచ్చండి. కానీ తన మనసులో మీలాంటి వారిని వదులుకోవడం తనకు అస్సలు ఇష్టం లేదనమాట. ఓకేనా? మళ్ళీ చూడండి, మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు అండ్ మీ దగ్గర ఉంటే తనని ఒక బంగారం లాగా మీరు చూసుకుంటారనమాట. సో అదంతా ఈ పర్సన్ ఫీల్ అవుతారండి. ఓకేనా? అండ్ మిమ్మల్ని కూడా మీరు తన లైఫ్లో ఉండడం తను చేసుకున్న అదృష్టం. అండ్ మీ వల్లనే ఈ పర్సన్ చాలా లెసన్స్ అనేది తన ఫ్యూచర్ గురించి చాలా నేర్చుకున్నారు మీ దగ్గర అనేది తను అనుకుంటున్నారనమాట. మీ మీద ఫ్యాషన్ అనేది ఎక్కువ చూపిస్తుందండి. కానీ ఈ పర్సన్ ప్రజెంట్ చాలా మటుకి మీకు ఏంటంటే సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉండొచ్చు. మీరు ఈ పర్సన్ని వేరే వేరే నెంబర్తోనే కాంటాక్ట్ అవుతూ ఉండొచ్చు. ఈ పర్సన్తో ఎలాగైనా మాట్లాడాలి అని మీరు వేరే వేరే నెంబర్తో మీరు కాంటాక్ట్ అవుతున్నారు అంటే ఈ పర్సన్ ప్రజెంట్ ఏంటిది అంటే తను సైలెంట్ ఉన్నారు, క్లోజ్డ్ బుక్ అయి ఉన్నారనమాట. మీకు చాలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఈ పర్సన్ మనసులో అసలు ఎలాంటి ఉద్దేశం ఉందో కూడా మీకు తెలియడం లేదనమాట. ఓకే, సో అది చూపిస్తుంది. అండ్ తను ఈగో చూపిస్తారండి. ఈ పర్సన్ ఏంటంటే లవ్ చూపించే దగ్గర కోపం చూపిస్తారు, కోపం చూపించే దగ్గర లవ్ చూపిస్తారనమాట. అది మీకు తికమక అవుతుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ ఎప్పుడు మంచిగా ఉంటారో తెలియడం లేదు, ఎప్పుడు కోపంగా ఉంటారో తెలియడం లేదు, ఏ విషయాన్ని సీరియస్గా తీసుకుంటారో అర్థం కాదు మీకు. సో ఇదంతా ఉంటుందండి. కానీ ఈ పర్సన్ మీకు కావాలి, అది మీ ఇంటెన్షన్స్ అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ విషయంలో మీరు చాలా అలసిపోతున్నారండి. చాలా హెడేక్ అనేది రావడం కానీ, ఇలాంటి పర్సన్ ఉంటారా అసలు లోకంలో అనేది కూడా మీకు ఆ విధంగా కూడా మీరు అనుకుంటున్నారనమాట. కానీ ఈ పర్సన్ మీ లైఫ్లో రావడం కావాలి. ఈ పర్సన్ మళ్ళీ మారి మీ లైఫ్లోకి రావాలి, తన ఈగో అంతా పోవాలి అండ్ మంచి క్వాలిటీస్ అండ్ మంచి గుణం అనేది తనలో ఉండాలి. అండ్ థర్డ్ పర్సన్ అంటే ఈ పర్సన్ ఏంటంటే మీకు ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మీకు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి, అది మీకు కావాలన్నమాట. ఓకేనా? ఈ పర్సన్ ఏంటంటే ప్రపంచం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్కి వచ్చేసరికి మీకు ప్రయారిటీ అనేది ఇస్తారనమాట. ఓకే, దాని వలన కూడా మీరు చాలామంది విసిగిపోతూ ఉన్నారనమాట. ఓకే, ఇంకా ఎలాంటి మెసేజ్ ఉన్నాయో చూస్తాం. ఇంకెలాంటి మెసేజెస్ ఉన్నాయి మీకోసం.
వేరే డెక్ నుంచి చూస్తున్నాను. మీ లైఫ్లోకి రావాలి, మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటున్నారండి పర్సన్. మళ్ళీ మీ దగ్గర వచ్చి తను బతిమిలాడుకోవాలి, తను చేసిన తప్పు తనకు అర్థం అవుతుందన్నమాట. కాబట్టి మళ్ళీ పర్సన్ మీ లైఫ్లోకి రావడము, అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా సర్ప్రైజ్ చేయాలి, అన్ఎక్స్పెక్టెడ్గా కాల్ చేయాలి, ఈ పర్సన్ నేను ఈ విధంగా కాల్ చేస్తే తను షాక్ అయిపోవాలి. అండ్ ఈ పర్సన్ ఏంటిది అంటే ఏదో కొత్తగా చేంజెస్ అనేది చేసుకోవాలి తనలో తను అని అనుకుంటున్నారండి. డెత్ కార్డ్, డెత్ కార్డ్ రాగానే మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. అండ్ కొంతమందికి ఇది ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందన్నమాట మీలో అండ్ మీ పర్సన్లో, మీ రిలేషన్లో ట్రాన్స్ఫర్మేషన్ లాంటిది రాబోతుంది. ఎండ్ అయిపోయింది రిలేషన్ పూర్తిగా అనుకుంటే రీబర్త్ అవుతుంది. అండ్ కొంతమందికి ఏదో మేజర్ హెల్త్ ప్రాబ్లం లాంటిది కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. హెల్త్ ప్రాబ్లం రావడం చూపిస్తుంది అనమాట. కాబట్టి మీ హెల్త్ విషయంలో మీరు జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరం అనమాట. ఓకే, క్లారిఫికేషన్ చేస్తాం. ఓకే, మీరు చాలామంది మీరు ఏంటంటే ఈ పర్సన్ విషయంలో మీరు విసిగిపోయి ఉన్నారండి. కాబట్టి మీరు ఆ రిలేషన్ని మీరు పూర్తిగా ఎండ్ చేసుకోవాలి, ఆ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి అని కూడా మీరు ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ని మీరు అన్కండిషనల్గా లవ్ చేశారండి, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోలేదు అని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మీద మీరు చాలా ప్రేమను చూపించారు. అండ్ చూడండి, ఇక్కడ రీయూనియన్ అయితే ఉందండి. మీరు ఎలాంటి రిలేషన్లో అయినా ఉండొచ్చు, కానీ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం కన్ఫర్మ్ అండి. మళ్ళీ ఇద్దరికి రీయూనియన్ చూపిస్తుంది అనమాట. చాలా ప్రేమగా ఉంటారనమాట. ఓకే, ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ అనమాట. మళ్ళీ చాలా బాగా ఉంటారు. మీరు వైఫ్ అండ్ హస్బెండా లేదా లవర్సా ఎవరైనా ఉండొచ్చు. మళ్ళీ మీ రిలేషన్ అనేది మళ్ళీ కంటిన్యూ అవుతుంది, మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. చాలా హ్యాపీగా ఉండబోతున్నారనమాట. ఈ పర్సన్ కొంచెం మొండిగా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. చాలా మొండిగా ఉంటారు. అండ్ తను అనుకున్నదే నెగ్గడం కానీ కొంచెం మూర్ఖత్వం కూడా ఉంటుందన్నమాట. ఓకేనా, తను ఏదైతే వర్క్ చేస్తారో అది రైట్ are రాంగ్గా ఆలోచించారనమాట. ఓకే, తను చేసుకుంటా వెళ్ళిపోవడం, తర్వాత మళ్ళీ బోల్తా పడడము, మళ్ళీ ఆ కష్టంలో మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకోవడము, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకోవడము, సో ఇలా ఉంటుందన్నమాట తన బిహేవియర్. టూ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్.
చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి ఈ పర్సన్. తను చేసిన తప్పుకి తను చాలా బాధపడతా ఉన్నారనమాట. సో ఆ రోజు నేను ఇలా చేయకపోతే బాగుండు కదా, అండ్ ఇంత కేరింగ్ పర్సన్ని, ఇంత మంచి పర్సన్ని, తన గురించి నాకు అన్నీ తెలిసి కూడా ఈ పర్సన్ని నేను చాలా బాధ పెట్టాను అని కూడా ఈ పర్సన్ చాలా బాధపడతా ఉన్నారనమాట. అండ్ చాలా మటుకండి ఈరోజు ఈ పర్సన్ మీరు ఇద్దరు ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండాలి, లేదా ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండే పర్సన్ కూడా అయి ఉంటారనమాట. కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ, డాక్టర్ కానీ, అండ్ ఒక మంచి కంపెనీని తను లీడ్ చేస్తూ ఉండొచ్చు అనమాట. హయ్యర్ పొజిషన్లో ఒక బాస్ కెడర్లో ఉండే పర్సన్తో కూడా మీరు డీల్ అవుతూ ఉండొచ్చు అనమాట. ఓకేనా? సో ఈ పర్సన్ ప్రజెంట్ మీ లవ్, మీ కేరింగ్ తను చాలా మిస్ అవుతూ ఉన్నారు. అండ్ మళ్ళీ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ తన లైఫ్లో, తన జీవితంలో తను చాలా కష్టపడుతున్నారండి. తను చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ చూడండి మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని తను అనుకుంటున్నారు. అండ్ టవర్ పడబోతుంది మీ లైఫ్లో. ఒకవేళ ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఈ వన్ వీక్ లోపల మీ లైఫ్, మీ మనసులో ఉన్న పర్సన్ని మీరు కలుసుకోవడం మాత్రం కన్ఫర్మ్ అండి. అది ఏదో ఒక విషయంగా మీరు ఈ పర్సన్ని కలుసుకోవడం చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవడం, ఈ పర్సన్ మీ దగ్గరికి రావడం కానీ, లేదా ఈ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ రావడం కానీ అదంతా జరగబోతుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ వైపు నుంచి తను హీల్ అవుతున్నారండి. తను ఏంటంటే తను చేసిన దానికి తను రీగ్రెట్ ఫీలింగ్ అనేది ఎక్కువ చూపిస్తుంది అనమాట. అండ్ చూడండి ఇక్కడ థర్డ్ పర్సన్ రిలేషన్ కూడా వచ్చేసింది. సో డెఫినెట్లీ ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ అయితే ఉన్నారండి. మీరు చాలామంది తన లైఫ్లో అదర్ పర్సన్ ఉన్నారు, ఆ పర్సన్తో మీరు చాలామంది డీల్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ చూడండి ఫైవ్ ఆఫ్ కప్స్ అనమాట, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. సో మీకు చాలా మందికి ఏంటంటే triple five number, angels number ఉంటుంది కదా, సో అది మీకు చాలా ఇంపార్టెంట్ నెంబర్ కానీ, అండ్ త్రిబుల్ సిక్స్ నెంబర్ కానీ, అండ్ త్రిబుల్ నైన్ నెంబర్ కానీ, సో ఈ నెంబర్స్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్ నెంబర్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? అండ్ ఇక్కడ చూడండి ఈ పర్సన్ చాలా ఫైనాన్షియల్గా చాలా లాస్లో ఉన్నారండి. తను చాలా ఘోరంగా మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుంది తన లైఫ్లో. అది ఏదో విషయంగా తను చాలా మోసపోయారు. అండ్ ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అనుకుంటే ఈ పర్సన్ తన మొహం అనేది ఏ విధంగా చూపించుకోవాలి, అండ్ ఈ పర్సన్ మీ దగ్గరికి రావడానికి, మళ్ళీ మీతో రీయూనియన్ చేయడానికి తను ఏంటంటే ఆ దారులు అనేది అన్నీ మూసుకుపోయాయి అనమాట. ఓకేనా? అంటే తన చేతులారా తను చేసుకున్న కర్మాని ఇప్పుడు ఈ పర్సన్ అనుభవిస్తున్నారనమాట. ఓకేనా? తను ఏంటంటే థర్డ్ పర్సన్తో రిలేషన్ కంటిన్యూ చేయడం కానీ, మీ ముందే వారితో సరదాగా తిరగడం కానీ, వారితో చాటింగ్ చేయడం కానీ, వారితో హ్యాపీగా ఉండడం కానీ, సో ఇదంతా చేశారు అంటే ఈ పర్సన్ మళ్ళీ అక్కడ మోసపోయి మళ్ళీ మీ దగ్గరికి రావడానికి తన మొహం అనేది చూపించలేకపోతున్నారనమాట. భయపడుతున్నారనమాట. మీ దగ్గరికి రావడానికి తను చాలా భయపడుతున్నారు. కానీ మీరు కావాలి, ఏ విధంగా మీ దగ్గరికి రావాలి, ఇంకెలాంటి దారులు అనేది వెతకాలి. పోనీ మీ వైపు నుంచి ఏదైనా కాంటాక్ట్ వస్తుందా అంటే అది కూడా లేదు. మీరు ఏదైనా ఈ పర్సన్ని మరి బతిమిలాడుకుంటారా మళ్ళీ మళ్ళీ అంటే అది కూడా మీరు చేయడం లేదు. మీ ఎనర్జీలో మీరు ఉన్నారు. ఈ పర్సన్ ఇంకా తన కర్మకి తనను వదిలేస్తున్నారనమాట. తన ఇష్టం ఉంటే రాని, లేకపోతే పోనీ. ఎంతగానో మీ ఎఫర్ట్స్ పెడతాము, ఎంతగానో బాధపడతాము ఈ పర్సన్ వలన అని మీరు చాలామంది ఇంకా ఈ పర్సన్ని వదిలేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ చూడండి గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ తన లైఫ్లో తన థర్డ్ పర్సన్ విషయంలో ఏదో ఇరుక్కున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు అంటే ఈ పర్సన్ మీద ఏదో బ్లాక్ మ్యాజిక్ లాంటిది కూడా చేసి ఉంటారండి. తను ఏదైతే చెప్తారో అదే పర్సన్ వినాలి, మీ మాట అస్సలు వినకూడదు. ఒకవేళ మీరు మాట్లాడిన మాట తను విన్నా కూడా తనకి నెగటివ్గా అర్థం అవ్వాలన్నమాట ఈ పర్సన్కి. ఆ విధంగా అనమాట. మీరు మంచి చెప్పిన ఈ పర్సన్కి నెగటివ్గానే అర్థం అవుతుందండి. ఓకేనా? మీరు ఎంత మంచిగా మాట్లాడినా, మీరు ఏంటంటే తన మంచి గురించి చెప్పినా తనకి అర్థం కాదనమాట. మీ అవసరం కోసమే మీరు మాట్లాడుతున్నారు అన్నట్టుగానే తను మీ మీద చాలా గట్టిగా అరిచేయడం కానీ, మీ మీద కోపం చూపించడం కానీ ఇదంతా చేస్తూ ఉంటారనమాట ఈ పర్సన్. ఓకే, ఇదండి రీడింగ్. సో ఇప్పుడు అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది చూస్తాం. ఇక్కడ మేజర్ రకమైన కార్డ్స్ అనేది ఎక్కువ ఉన్నాయండి చాలా మటుకి. ఆల్రెడీ మీ రిలేషన్ అనేది ఆల్రెడీ ఎండ్ అయిపోయింది అంటే తప్పకుండా రీబర్త్ అయితే ఉంటుంది. అండ్ ఈ పర్సన్ మీకు చాలా అడిక్ట్ అయి ఉన్నారనమాట. మీ దగ్గర నుంచి తను దూరంగా వెళ్ళిపోవాలి అనుకున్న ఈ పర్సన్ దూరంగా వెళ్ళలేకపోతున్నారు. పదే పదే మీరు గుర్తుకు వస్తున్నారు. తన లైఫ్లో తన థర్డ్ పర్సన్ ఉన్నా కూడా ఆ థర్డ్ పర్సన్లో మిమ్మల్ని చూసుకొని బతుకుతున్నారండి పర్సన్. ఓకే ఓకే అండి, ఇప్పుడు అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. వారితో మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది మీ లైఫ్లో. ఓకే, వృషభ రాశి వారు ఈరోజు మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉండబోతున్నారనమాట. అండ్ మిథున రాశి వారు మీ పాస్ట్ పర్సన్ని మీరు కలుసుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కర్కాటక రాశి వారు మీ లైఫ్లో టవర్ పడబోతుందండి. నో కాంటాక్ట్లో ఉన్నారు అంటే కాంటాక్ట్లోకి రావడం, కాంటాక్ట్లో ఉన్నారు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి వెళ్ళిపోవడము, ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ, లేదా ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయడం కానీ ఇదంతా ఉంటుందన్నమాట. అండ్ మీ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉండి ఉంటారండి. ఓకే. అండ్ సింహరాశి వారు మీరు చాలా బాధపడతా ఉన్నారండి ఏదో విషయంగా, మిమ్మల్ని ఎవరో మోసం చేశారు అని బాధపడతా ఉన్నారు. అండ్ కన్యారాశి వారు స్టక్ అయిపోతున్నారు, రెండు అడుగుల ముందుకి నాలుగు అడుగులు వెనుకకు వేస్తూ ఉన్నారనమాట. అండ్ తులారాశి వారు మీ లైఫ్లో ఉన్న రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారండి. అండ్ వృశ్చిక రాశి వారు మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారండి. మీ రాశి పర్సనే మీ లైఫ్లో కూడా రావచ్చు అనమాట. ఓకే, కొంతమందికి ఇది new love and new person మీ లైఫ్లోకి రావడం, కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావడం జరగబోతుంది అనమాట. ఓకే. అండ్ ధనురాశి వారు మీరు ఏదో విషయంగా కొంచెం సాడ్గా ఉంటారండి అండ్ భయపడతారనమాట, కొంచెం భయంగా ఉంటుంది మీకు ఈరోజు. ఓకే. అండ్ మకర రాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు. అండ్ కుంభరాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. అండ్ మీనరాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ రాబోతున్నారండి. ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు I claim this reading అని క్లైమ్ చేసుకోండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఓకేనా? అండ్ మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.